ఆ! ఏటే పరిస్థితి? ఏంటి సంగతులు?
ఫంక్షన్ ఏదో ఉందన్నావు పెళ్ళికి.
ఆ! ఎళ్ళాను. పెళ్లి బానే జరిగిందిలే.
భోజనాలు అవి ఎలా పెట్టారు?
ఆ! భోజనం నీకు తెలిసిందే కదా! బానే.
నాకేం తెలుసు, నాకెలా తెలుసు?
<laughs> అంటే నీకు జనరల్‌గా అన్నానులే, నీకేం తెలుస్తదిలే అంటే తెలిసింది. జనరల్‌గా అంటారు కదా! భోజనాలు పెట్టారు.
ఉమ్,
అన్ని రకాలు పెట్టారు. ఐటెమ్స్ అన్నీ పెట్టారు. బాగున్నాయి ఐటెమ్స్.
ఐటమ్స్ అయితే ఫుల్గా.
హ్మ్. ఆ! మామూలుగా అదే గుర్తొచ్చింది. నవ్వొచ్చింది నాకు. చిన్న అంటే ఆహ్, మా ఒకప్పుడులా లేదు ఇప్పుడు పరిస్థితి.
ఏమైంది?
ఒకప్పుడంటే పంక్తి భోజనాలు ఒక రకంగా ఏ బల్లలేసి, కుర్చీలేసి, అరిటాకేసి అన్నీ చేసి పెట్టేవారు. ఇప్పుడంటే మారిపోయింది ఇప్పుడు మొత్తం విధానం. తెచ్చుకోపో, తెచ్చుకోపో, పెట్టుకో, పో.
ఏమైంది?
అక్కడ ప్లేట్ అక్కడ ఉంటది తీసుకో. ఆ పక్కన రైస్ కావాలితే వేసుకో పో. వేసుకుంటే వేసుకో, లేదు లేదు పో. అక్కడ ఎలా ఏదో తల తీసేసినట్టు అయిపోతుంది.
ఫీల్
అప్పుడే మన చిన్నప్పుడు ఎలా ఉండేది? కాజా తింటావా?
నువ్వు పెళ్లి నువ్వు పెళ్లి కొడుకు తాలూకా అని చెప్పలేదా?
ఎవరి తాలూకైనా సరే మనకి అక్కడ అందరికీ ఒకటే బకెట్ భోజనాలే. పంక్తి భోజనాలు లేవు ఇంకా. పంక్తి భోజనాలు కాన్సెప్టే లేదు. కూర్చోడానికి కుర్చీ లేదు. ఆ! ఒక చేత్తో ఇలా పట్టుకోవాలా? ఆ గ్లాస్ ఎక్కడ పెట్టుకోవాలో తెలదు. నెత్తి మీద పెట్టుకోవాలి ఇంకా. ఆ! ఆ బఫెట్ భోజనాలు తగలెట్ట. నిజంగా మళ్ళీ చాలా బాధ.
సాటిస్ఫాక్షన్ లేదా తిన్నావు గానీ?
ఏ ఇప్పుడు భోజనం పెట్టుకుంటాం. ఒక చేత్తో తినాలి. ఒక చేత్తో ఆకు పట్టుకోవాలి.
ఉమ్,
మరి ఏ పులమారిందనుకో నీళ్ళు ఎలా తాగాలి? అసలు గ్లాస్ ఎక్కడ పెట్టుకోవాలి? నా జేబులో పెట్టుకోవాలా?
ఆ,
పోనీ కూర్చోడానికి కుర్చీ ఎక్కడైనా ఉంటదా అంటే అబ్బే ఉండదు. చోటు ఉండదు.
ఉమ్,
ఎలాగన్నా మన పంక్తి భోజనాలు మన పంక్తి భోజనాలే.
ఉమ్,
ఒకప్పుడు అసలా ఇప్పుడంటే బఫెట్ భోజనాలు వచ్చాయి కానీ మర్యాద లేకుండా, ఒకప్పుడు పంక్తి భోజనాల కోసం, ప్లేసుల కోసం అసలు రక్తాలు చిందించేవాళ్ళం కదా మనం.
ఉమ్, ఉమ్. ఎవడు? ఆ,
నిజంగా.
అవును.
ఖాళీగా ఉన్న కుర్చీ దగ్గరికి వెళ్ళి కాపలా కాసేసేవాళ్ళం.
ఆ, అదే ఏదో గుడ్లేసుకునేవాళ్ళు.
అదే లేదు ఎవడన్నా ఎవడన్నా తింటున్నాడు అనుకో, అక్కడ కర్చీఫ్ వేసేసేవాళ్ళం. తిని ఆడు తినే వరకు కూడా మనం ఆడు బుర్ర తినేస్తా ఉంటాం.
ఖర్చు.
ఆడు మొహమాటంగా నేను ఇంకా ఏమైనా ఐటమ్స్ వేసుకుంటే వెనకాతల పరిస్థితి ఏంటో, వాడు చంపేస్తాడో ఏంటో, నన్ను నరికేస్తాడేమో.
అయినా సరే అసలు పంక్తి భోజనాల్లో ఉన్నంత ప్రేమ ఎక్కడుంటది? అసలు మనకాడెవడో తెలీదు.
ఎంత
అయినా సరే గురుగారు తిన్నారా? బాగున్నారా? తింటున్నారు కదా! ఆ! తినండి. తినండి. ఏయ్! మీరేం అర్జెంట్ మొహమాట పడకండి తినండి. మీరు తినే వరకు నేనేమి కూర్చోలే మీ ఒళ్ళో కూర్చుని పోను. మిమ్మల్ని లేపేయను. మీరు నిదానంగా తినండి.
పెరిగేసుకోరా అంటారేమో.
ఆ! ఇలాగా ఇలా ఉంటారు. మనం అసల ఆ కుర్చీల కోసం ఎప్పుడు ఖాళీ అవుతాయా అని జెప్పేసి 'కేజీఎఫ్‌లోని' ఆ!
ఖర్చీఫ్లు కట్టేస్తారేమో, రెండు రెండు చీరలు ఖర్చీఫ్లు కట్టేసుకుంటారు.
<chuckles> అసలు ఆ ఏది? ఆ ఎంటర్‌టైన్‌మెంట్ ఏది?
ఆ,
అసలు ఆ కుర్చీ ఆట ఏదిప్పుడు? ఎవడికాడు యమునా తీరే అన్నట్టు.
అదే నా పెళ్లిలో స్పెషల్ అంటే అదేనేమో.
ఆ! మరి పెళ్లిలో అసలు హైలైట్ అంటే పంక్తి భోజనమే.
ఆ,
అయితే కింద కూర్చోబెట్టి కొన్ని చోట్ల భోజనాలు పెడతారు వరుసగా. అసలు అడుగుతారు.
ఉమ్,
కాజా కావాలా?
ఉమ్,
అప్పడం కావాలా? అడిగి మరీ ఏత్తారు. ఏవండీ ఇతనికేదో కావాలంట. అలాగా అసలు అది లేదు.
ఆ,
ఎవరు ఎవరు అడగరు మనల్ని.
ఉమ్, ఉమ్,
ఆ హోటల్‌లో ఎవరైనా క్యాటరింగోళ్ళు ఉన్నారనుకో ఫర్ సపోజ్
ఉమ్,
ఆళ్ళు ప్లేట్‌కింతని లెక్కుంటది కదా!
అవును.
ఇంక మళ్ళీ రెండోసారి, మూడోసారి ఎయరు.
ఉమ్,
ఇలా ఉంటది. ఈ అదే పంక్తి భోజనం మన పల్లెటూరి ఒకప్పుడు చేసేవారు. ఇప్పుడు ఈ దరిద్రం వచ్చేసింది. ఇప్పుడు బఫెట్ భోజనాలు అని చెప్పేసి కాన్సెప్ట్ వచ్చేసింది గానీ, పంక్తి భోజనాల్లో మనం మొహమాటంగా ఉన్నా సరే, అడగకపోయినా సరే, ఏవండీ మీరు మీరు మొహమాట పడుతున్నారు.
ఉమ్, ఉమ్.
ఏం కావాలో చెప్పండి. నేనేత్తాను. సాంబార్ కావాలా? ఏమన్నా తెప్పించమంటారా? పెరుగు ఏసుకోండి, పెరుగు చట్నీ ఏసుకోండి, ఉల్లి చట్నీ ఏసుకోండి. ఇలాగా అన్నిట్లితో పాటు మమకారం కూడా ఉండేది.
ఆ, ఉమ్,
ప్రేమ, అనురాగం, ఆప్యాయత, అనురాగం అన్నీ ఉండేవి. ఒక ప్యాకొచ్చేది.
ఉమ్,
ఇంక బఫెట్ భోజనమా? ఆ బఫెట్ భోజనం తగలెట్టా. అసల ఒక్క పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు తరపునోళ్ళు ఒక్కరుండరక్కడ.
ఆ,
తిన్నావా? పోయావా? అని కూడా అడగరు కనీసం.
మనం భోజనానికి వెళ్తుంటే.
హ్మ్. భోజనానికి అసలా మనం పెళ్ళికెళ్ళినట్టు ఉండదక్కడ నిజంగా. ఏదో ఎక్కడో వరద బాధితులకి పులిహోరలు అయ్యి పంచిపెడతారు చూసావా పొట్లాలు.
ఆ,
అలా ఉంటదక్కడ. ఒక్కడు పట్టించుకోడు. నిజంగా. నాకు నిజంగా ఓ కామెడీ జరిగింది.
మళ్ళీ ఏమైంది?
మామూలుగా మనకు తెలీదు గానీ చాలా అలవాట్లో పొరపాటు మాటలు మాట్లాడుతూ ఉంటాం మనం.
ఉమ్, ఉమ్,
అదేంటంటే <coughs> నాకు నిన్ననే తెలిసింది. అదే ఇలా భోజనాలు పెడుతున్నారు.
ఏమైంది? ఉమ్,
ఖాళీగా ఉన్న కుర్చీ దగ్గరికెళ్ళాను.
ఉమ్,
ఆ ఖాళీగానే ఉందది.
ఆ పక్కనోడిని అడిగాను. "ఏండి కుర్చీ ఖాళీయేనా?" అని అడిగాను.
ఆ,
ఆడు పైకి కిందకి చూసి, "ఏరా నీకేమన్నా మెంటలా? ఖాళీగా ఉన్న కుర్చీ చూపించి ఖాళీయా అని అడుగుతావు?
ఆ,
అరబెట్టలు లంచొడకా" అని తిట్టాడు.
ఆ,
ఒరేయ్! నేనేమన్నానురా? కుర్చీ ఖాళీయేనా అడిగాను.
ఆ, ఆ,
తప్పేముంది దీనిలోని అంటే తర్వాత అర్థమైంది. నిజమే.
ఆ,
ఆలోచిస్తే లాజిక్ ప్రకారం కుర్చీ ఖాళీగానే ఉంది.
ఆ,
ఏయ్, ఇంకో మళ్ళీ నా నా పక్కనోడు ఇంకొకడు ఆ ఖాళీగా ఉన్న కుర్చీని అడిగాడు.
ఆ,
ఏమండే ఈ కుర్చీలో ఎవరైనా ఉన్నారా అని.
ఆ.
ఆ ఆ పక్కన ఆడు ఏరా ఆడు కంగారు పడిపోయి నా కళ్ళు ఏమైనా దిగినాయేమో అని చెప్పేసి డౌట్ పడ్డాడు.
అది ఆ, ఆ,
ఆ తర్వాత అందులో తర్వాత తెలిసింది. ఇందులో మామూలు ఫస్ట్ అయితే అసలు ఇందులో తప్పేముందని చెప్పేసి ఓ తెగ బుట్టలు పిసికేసుకుంటాం గానీ మనం నిజానికి అడగాల్సింది ఈ కుర్చీ ఖాళీగా ఉందా?
ఉమ్,
ఈ కుర్చీలో ఎవరైనా ఉన్నారా? ఎవరైనా వస్తారా? ఇలా కాదు.
ఉమ్,
ఏమైనా గురువుగారు ఈ కుర్చీ మీ వాళ్ళ కోసం ఏమైనా రిజర్వ్ చేసుకున్నారా? అని అడగాలి. అప్పుడు ఆ బలిగుడ్లోడు చెప్తాడు.
ఆ,
ఆ! ఖాళీగానే ఉంది. ఖాళీయే ఎవరు రారు. మీరు కూర్చోండి అని. లేదంటే ఆ!
ఉమ్,
మా వోళ్ళు వస్తారని చెప్తాడు. అంతేగాని కుర్చీ ఖాళీగానే ఉందా అంటే ఆడికి సైటా లేదా కళ్ళు ఏమైనా మింగినాయా అని చెప్పి ఆడు డౌట్ పడతాడు. షాక్ అవుతాడు.
ఆ,
లేదనుకో మనల్ని మెంటలోడా నీకేమైనా మెంటలా అని తిడతాడు. ఇలాగే నాకొకటి జరిగింది.
ఆ.
అలవాట్లో పొరపాటు మాటలు ఇయన్నీని. సడెన్‌గా అడుగుతాం కదా! కుర్చీ ఖాళీగా ఉంటే కుర్చీ ఖాళీయా అని అడుగుతాం. ఖాళీయా అని అడిగితే ఇంకా ఆ! అది. అలా జరిగింది.
ఉమ్,
కానీ ఏ మాటకి ఆ మాట పంక్తి భోజనానికి ఉన్నంత మర్యాద ఈ వాల్యూ, రెస్పెక్ట్, గౌరవం ఆ ఎంటర్‌టైన్‌మెంట్ గాని బఫెట్ దాంట్లో రాదు. బఫెట్ మీల్‌లో రాదు.
ఉమ్, ఉమ్.
బఫే
మరి ఎట్లా చేసావు మరి? తిన్నావా కంప్లీట్ గా లేకపోతే?
ఏం తింటాం మొహమాటం మొహమాటంగా తినేసి వచ్చేసాం. ఎంతసేపని నుంచుంటాం? ప్లేట్ ఎట్టుకుని ఒక చేత్తో తింటా. గ్లాస్ ఎక్కడ పెట్టుకోవాలో తెలియట్లేదు నాకు మంచినీళ్ళ గ్లాసు.
ఎవడి మీద నొంపేసావు ప్లేట్ సాంబారు?
ఆ! అలా ఏం జరగలేదులే గానీ
అవును, ఇప్పుడు సాంబార్ వేసుకొని తినడం కూడా కష్టమేగా.
అసలు చెయ్యి కాలిపోతా ఉంటది పక్క నుంచి. ఆ వేడి వేడిది ఏత్తా ఉంటారు.
అంటే వెళ్ళిపోవడం పక్కనే ఇస్తే వెళ్ళిపోవాలనిపిస్తుందా?
ఆహా! ఆ! అది ప్లేట్ ఇంతుంటది చిన్నగానే.
ఉమ్,
అందులోనే అన్నం, తర్వాత సాంబారు, కర్రీలు అన్నీ ఒకసారే
ఉమ్,
ఏసేసుకుంటే అసలు ఎలా తినాలో కూడా తెలియదు. చెయ్యి కాలిపోతా ఉంటది ఓ పక్క నుంచి. కింద చెయ్యి, అరిచెయ్యి కాలిపోతా ఉంటది.
ఉమ్.
మరీ ఇంత సెన్సిటివ్ ఎలా సెన్సిటివ్ అయితే ఎలా రా సుబ్బారావు అని చెప్పేసి పక్కనున్నవాళ్ళు. ఏం చేస్తాం మరి? ఇప్పుడు చిన్నపిల్లలు ఎలా తింటారు పోనీ? పెద్దోళ్ళంటే తినేస్తారనుకో. చిన్నపిల్లలకి buffet how is possible?
కూర్చోబెట్టి అందంగా కుర్చీలేసి, ఇగో తినండ్రా అబ్బాయిలు. అసలు మర్యాద ఏది? పెళ్లి తరపునోళ్ళు, పెళ్లి కొడుకోళ్ళు, పెళ్లి కూతురోళ్ళు వచ్చి, ఏమండి ఐటెమ్స్ అన్నీ సరిపోయినాయా?
ఉమ్,
టేస్ట్‌గా ఉన్నాయా? బాగా వచ్చినాయా? ఏమీ లేవు.
ఉమ్.
అయిపోయింది. ఆళ్ళెక్కడో లోపల పెళ్లిలో ఉంటారు. పెళ్లి జరుగుతా ఉంటే ఇక్కడ భోజనాలు పెడతా ఉంటారు.
ఆ, అవును, అదైతే వరుస కంటిన్యూస్ గా వన్ బై వన్ ఐటమ్స్ వైజ్ గా వస్తా ఉంటాయి.
హ్మ్. ఫస్టు కాజా వత్తది, అరటిపండు వత్తది, అప్పడం వత్తది. ఇలాగ అసలు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అసలు ఒక విధానం, ఒక పద్ధతి, ఒక విజను ఎలా అలా ఉండాలి.
ఉమ్,
అయ్యేమీ లేవు. అంటే ఫుడ్ వేస్ట్ చేయకూడదని బఫెట్ భోజనం ఎవరికి కావాల్సింది ఆళ్ళేసుకుంటారనేమో.
ఉమ్.
హ్మ్.
అలా ఏమో.
అలా ఏముంది, అన్నీ ఏసేసుకొని వదిలేసేవాళ్ళు కూడా ఉన్నారు కదా! అదే అదే పంక్తి భోజనం అన్నానుకో, "ఏటి వదిలేస్తున్నారేంటి మీరు?
ఆ,
అలా ఎలా వదులుతారు? అయ్య బాబోయ్! తినాలి. మీరు ఇంకా నేను ఇంకా ఎనకాతల ఏద్దామని చెప్పి చూస్తున్నాను నేను.
అది తింటే అత్తరంటాడు.
ఆ! అయ్య బాబోయ్! మీరలా వదలకూడదండి బాబు. చాలా రేటెట్ చేయించాం.
ఆ,
అలా ఉంటది మర్యాద.
ఆ,
నీయమ్మ బఫెట్ భోజనంలో అసలు అలాగేముంటది? ఏముండదు.
ఉమ్,
మామూలుగా ఏదో తమ్ముడు కొంచెం చికెనెయ్యి అన్నామనుకో పంక్తి భోజనాల్లో ఆ!
ఉమ్.
ఏ దానిదేముంది ఏత్తాం రండి రండి అని చెప్పి ఏత్తారు. అదే బఫెట్ మీల్‌లో అనుకో నువ్వు అడగగలవా మళ్ళీని?
ఆ, ఆ.
ఆ! మనమేమో క్యాటరింగ్ ఏమో హోటల్‌కి ఇచ్చేత్తాం. ఆడు ఎగాదిగా చూత్తాడు. ఏవండీ ప్లేట్‌కి ఇంతని ఉంటది. రెండో ప్లేట్ కింద చార్జ్ చేసేయమంటారా మరి? సరే మరి.
వాడు సొమ్మే ఇస్తున్నట్టు ఫీల్ అవుతా వేస్తాడు.
హ్మ్. ఆ! రెండో ప్లేట్ కింద లెక్కేసేత్తాడు రెండోసారి అడిగితే. పాపం మన పెళ్ళోళ్ళకి ఖర్చు బొక్క.
ఆ, అవును.
ఇలా ఉంటాయి. నాకనిపించింది మనోళ్ళు కూడా మన పల్లెటూర్లు కూడా డెవలప్ అయిపోతున్నాయి, వెనక్కెళ్ళిపోతున్నాయి, పాడైపోతున్నాయి, నాశనం అయిపోతున్నాయి అని అనిపించింది.
ఉమ్,
ఆ రకంగా పల్లెటూరులో కూడా పంక్తి భోజనాలు కనుమరుగైపోతున్నాయి. ఇప్పుడు మన పాత పద్ధతులు అన్నీ పోతున్నాయండి. పల్లెటూర్లు డెవలప్ అయిపోతున్నాయి. నాశనం అయిపోతున్నాయి.
ఉమ్.
చాలా బాధగా ఉంటుంది నాకు.
బాధగా ఉందా?
పంక్తి భోజనాలు లేవు ఇప్పుడు. బఫే ఎక్కడికొచ్చినా ఈ అసలు మనుషుల మధ్య వాల్యూస్, మర్యాదలు అయి పోయినాయి.
ఉమ్,
ఒకప్పుడు ఉండేది లేదు. బాధేస్తుంది. నేను అందుకే ఎళ్ళనింకా. నేను పెళ్లి ఎవరైనా ఫోను చేసి పెళ్ళికి రండి అన్నారనుకో, ఏ ఫంక్షన్‌కన్నా రమ్మంటే మాత్రం నేను పంక్తి భోజనాలు ఉన్నాయా లేదా అని అడుగుతాను అంతే.
ఉమ్, ఉమ్.
పంక్తి అయితే వత్తా, బఫెట్ అయితే నేను రానని చెప్పేస్తా.
భోజనాలు ఏ టైప్ అని అడుగుతావా ఆడ చెప్పగానే?
హ్మ్. హ్మ్. అంతే కదా మరి. మన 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 విధానం, మన కల్చర్ అది. మన సంస్కృతి, మన ఆచారం,
ఉమ్,
మర్యాద. అందులోనూ గోదావరోళ్ళ మర్యాద అంటే ఒక రేంజ్‌లో ఉంటది. ఒక లెవెల్ ఉంటది. అది అది కూడా వదిలేసి మనకు తేడా లేదింకా.
ఉమ్,
సిగ్నల్స్ దగ్గర ముష్టోళ్ళకిని మనకి తేడా లేదింక బఫెట్ భోజనాల్లో.
ఉమ్, అవును. మరి చందాలు అవి చదివించి వచ్చావా, లేకపోతే ఆ ఫస్ట్ స్టేషన్ లో చందాలు చదివికుండా వచ్చేసావా?
లేదు లేదు. అయి తిన్నందుకు ఏసేసానులే. నేను మరీ అంత ఆ! అది కాదులే.
అదే ఆ ఫస్ట్ స్టేషన్ లో అంటే మర్చిపోయి వచ్చేసి ఉంటారు.
హ్మ్. ఆ! లేదు లేదు లేదు. మనం మనం గిఫ్ట్ గిఫ్ట్ ఇచ్చేసాను. గిఫ్ట్ ఇచ్చేస్తాను నేను. డబ్బు వేసే.
గిఫ్ట్ ఇచ్చారంటావా?
హ్మ్. ఆ! అంతేగా మరి. అదే పరిస్థితి.
ఓకే.
సర్లే ఇంక ఇయన్నీ ఉండేయే. అదే కొంచెం ఇలా ఇబ్బందుల్లో బాధపడుతున్నాను నేను.
ఉమ్. మరి నీ పెళ్ళి మరి చేస్తున్నావా?
ఏంటది?
భోజనాలు ఎలా పెట్టేస్తున్నావు నీ పెళ్ళికి?
నేను నేను పెట్టేత్తాను.
భోజనాలు.
నేనైతే పంక్తి భోజనాలే అసలు ఒక మనిషిని ఓ 10 మంది మనోళ్ళని పెట్టేత్తాను మా స్టాఫ్‌ని. ఆ స్టాఫ్ అంటే చుట్టాలని.
ఉమ్, ఉమ్,
చుట్టాలని పెట్టేసి అసలు పెట్టింది మొత్తం అన్ని ఐటెమ్స్ తినే వరకు వదిలిపెట్టను.
ఉమ్, ఉమ్.
బఫెట్ భోజనం నాకు హేట్. ఆ సిస్టమే నాకు నచ్చదు.
ఓకే.
అందంగా బల్లలేసి, కుర్చీలేసి, దాని మీద మళ్ళీ పేపర్ రోలేసి, అరిటాకులేసి, నీళ్లు పెట్టి, గ్లాసులు పెట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్. 10 ఏళ్ళ తీసుకెళ్తావు కొబ్బరి తోటల్లో.
హ్మ్. అంతే తీసుకెళ్ళిపోతాను. ఎందుకు మనకి మర్యాద లేనియి ఎన్ని ఎన్ని పెట్టినా ఏముంది ఉపయోగం? పట్టించుకోలేదని అంటారు.
ఉమ్,
ఇప్పుడు నేను అంటున్నాను పట్టించుకోలేదురా, ఏముందిలేరా తిన్నావా పోయావా అని ఎవరు అడగలేదు.
ఉమ్,
అంతే. అదే పరిస్థితి. ఇప్పుడు సర్వ్ చేసే వాళ్ళు మనోళ్ళు ఉంటే మనకే కడుపు నిండా పెడతారు. బయటోళ్ళు ఉంటే మనకేం పెడతారు?
ఉమ్.
అంతే కదా!
వాళ్ళు అలాగే చూస్తా ఉంటారు అడుగుదామని.
హ్మ్.
పెట్టమన్నా కానీ రెండోసారి వెళ్తా.
మనోళ్ళు ఉంటే ఒక తృప్తి వేరు.
ఉమ్,
అసలు వడ్డించడం అంటే నువ్వు వడ్డించేది అన్నం లేదంటే ఏ కూరలో, కర్రీలే కాదు, ప్రేమను వడ్డించాలి.
ఉమ్.
హ్మ్. అది గట్టిగా మాట్లాడితే నన్ను నా మీద నన్ను వడ్డించేస్తారేమో.
అదే ఎక్కువ కోప్పడకులే.
హ్మ్. అసలు ఈ మధ్య మనోభావాలు హర్ట్ అవుతున్నాయి జనాలకి.
అదే లేకపోతే అది ఒక డిస్క్లైమర్ వేసుకో ఫస్ట్ లో.
హ్మ్. అదే ఎయ్యాలి. డిస్క్లైమర్ ఏసిన ఇటుకలకి అర్థం అవ్వట్లేదు. ఏం చేస్తాం? కర్మ.
అది ఒక యాడ్ అనుకుంటున్నారు.
<chuckles> అదే పరిస్థితి.